Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఒక్కరోజు గ్యాప్లో ఒక సినిమా టీజర్, ఒక సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అయ్యాయి. మరి ఆ టీజర్ ట్రైలర్ ఎలా ఉన్నాయి, ఇంతకీ ఏంటి ఆ సినిమాలు ఒకసారి చూద్దాం. నెంబర్ వన్ టీజర్, నందమూరి బాలకృష్ణ గారి హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో రూపొందుతున్న కొత్త చిత్రం అఖండ టూ. ఈ సినిమా నుంచి నిన్న బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఒక టీజర్ని అయితే రిలీజ్ చేశారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఆల్రెడీ హ్యాట్రిక్ హిట్ వచ్చింది. సింహ, లెజెండ్, అఖండ ఇలా హ్యాట్రిక్ హిట్ కొట్టిన తర్వాతే మరో హిట్కి వీళ్ళిద్దరూ సిద్ధమై అఖండ టూ ప్రారంభించారు. దీని నుంచి రిలీజ్ అయిన ఈ టీజర్ అఖండతో పోల్చుకుంటే దానికంటే ఎక్కువ పవర్ఫుల్గా ఇంకా చాలా బాగుందనే చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ లుక్ని మనం అఖండలో చూసింది వేరు, ఇక్కడ పూర్తిగా లుక్ మారిపోయింది. పెద్ద గడ్డంతో, పెద్ద జుట్టుతో ఒక పవర్ఫుల్ మునిలాగా, ఒక పవర్ఫుల్ ఋషిలాగా కనిపిస్తున్నాడు. చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఓల్డ్ లుక్ను కూడా మేనేజ్ చేశారు, రెండు లుక్కులు చూపించారు. బట్ పాత దానికన్నా ఈ టీజర్ చాలా పవర్ఫుల్గా ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో హిమాలయ ప్రాంతాలు, అక్కడ ఆయన చేసే యాక్షన్ పార్ట్ మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అండ్ డైలాగ్స్ పవర్ఫుల్ డైలాగ్స్గా ఉన్నాయి. శివుడు అనుమతి లేందే యముడైనా కన్నెత్తి చూడ్డు, నువ్వు చూస్తావా, అమాయకుల్ని చంపుతావా అని చెప్పి ముందుకెళ్తుంటే మనకు ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తాయి. అంత బాగుంది టీజర్. అదేవిధంగా విలన్ విషయానికి వస్తే మనకు అఖండ వన్లో నార్మల్ విలన్గా ఉంటాడు, మామూలు మనుషులే. బట్ ఇక్కడ విలన్ని చూపిస్తుంటే ఆయన కూడా ఏదో అతీతమైన శక్తులు ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు. అటువంటి అతీతమైన శక్తులు ఉన్న విలన్ని అఖండ ఎలా ఎదుర్కొంటాడనేదే మనకి కథలా కనిపిస్తుంది. అది చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా ఇంకొక డైలాగ్ ఏదో ఉంది, సింహం, వేదం నేర్చిన సింహం యుద్ధంలోకి దిగింది అనేసి. అవంతా కూడా చాలా అంటే చాలా ప్లస్ అయ్యాయి ఆ టీజర్కి. అండ్ బీజిఎం ఆర్ట్ ఆబ్వియస్లీ తమను ఇంకా బాలకృష్ణ గారి కాంబినేషన్ అంటే తమన్కి ఏం పూనకాలు వస్తాయో తెలియదు, కానీ బీజిఎం అయితే కుమ్ము వదిలిపెట్టేసినాడు. ఎక్సలెంట్గా ఉంది బీజిఎం. టీజర్ ఓవరాల్గా సూపర్. అయితే ఆటం దీనికి వచ్చిన ప్రశంసలతో పాటు కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఒకటేంటంటే ఆ హిమాలయ ప్రాంతాలు, ఆ సీజీ వర్క్ అంతా కొంచెం డల్గా ఉంది, ఆ సీజీ వర్క్ కొంచెం డెవలప్ చేస్తుంటే బాగుంది అంటున్నారు. అండ్ సెకండ్ వన్, ఒక శూలం ఆయన మెడ చుట్టూ తిరుగుతూ, బాలకృష్ణ మెడ చుట్టూ తిరుగుతూ పక్కన అందరి విలన్స్ని చంపేస్తూ ఉంటుంది. అది మరీ కొంచెం ఓవర్ అయింది అని ఇండస్ట్రీలో జనాలు అంటున్నారు. నిజానికి ఆ సీన్లో బాలకృష్ణ కాకుండా ఇంకా ఏ హీరో ఉన్నా నిజంగా అది ఓవరే అనిపించుంటుంది. బట్ బాలకృష్ణ గారికి మాత్రం అది పర్ఫెక్ట్గా ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారి నుంచి మనం అవే ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇలా ఉంటేనే మనకు నచ్చుతుంది. ఆడ బాలకృష్ణ ఉన్నారు కాబట్టి ఆ యాక్షన్ సీన్ మనకి చాలా అంటే చాలా బాగా నచ్చుద్ది. ఇంకో హీరో అయితే మనకి ఇది మనకు ఓవర్గా అనిపిస్తుంది, ఇదేంట్రా మరీ ఓవర్గా ఉంది, ఇది యాక్సెప్టబుల్గా లేదు అన్నట్టు అనిపిస్తుంది. కానీ బాలకృష్ణ చేశారు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్గా అయితే బాలకృష్ణ బర్త్డే రోజు మంచి గిఫ్టే వచ్చిందని నేను చెప్తున్నాను, మంచి గిఫ్టే వచ్చింది.
నెక్స్ట్ నితిన్ గారి హీరోగా వేణు శ్రీరామ్, అంటే పవన్ కళ్యాణ్ గారితో వకీల్ సాబ్ తీసిన డైరెక్టర్, ఆయన కాంబినేషన్లో తమ్ముడు అనే సినిమా రూపొందుతుంది. ఈ సినిమా ట్రైలర్ని కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేశారు. ట్రైలర్ అయితే బాగుంది. కరెక్ట్గా చెప్పాలంటే నితిన్ గారిది ఇంతకు ముందు ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్ హుడ్ ఈ సినిమాలంతా ఒక ఆవారా సినిమా లాగా, ఒక కామెడీ అవి మిక్స్ చేసుకుంటూ వచ్చిన సినిమా లాగా ఒక యావరేజ్గా అనిపించింది. ఆ ట్రైలర్లు కూడా, సినిమాలు కూడా మనకి పెద్దగా ఇంపాక్ట్ ఇవ్వలేదు. కానీ ఈ సినిమా ట్రైలర్ మాత్రం చాలా సీరియస్గా, చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్తో కనెక్ట్ అయ్యి మంచి యాక్షన్ పార్ట్స్తో అద్భుతంగా కనిపించిందనే చెప్పాలి. ఫస్ట్ టైం నితిన్ గారు కూడా ఒక మంచి క్యారెక్టర్లో, డిఫరెంట్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి నితిన్ గారు కనిపించేది ఒక ఫన్ రోలు, కామెడీ రోలు, మధ్య మధ్యలో సీరియస్ అట్టుంటది. ఇది ఫుల్ ఆఫ్ ఎమోషనల్ క్యారెక్టర్ లా కనిపిస్తుంది. చాలా సీరియస్ సీరియస్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు. అండ్ సినిమా స్టోరీ పాయింట్ ఎలా కనిపిస్తుందంటే నితిన్కి ఒక అక్క, అంటే అక్క క్యారెక్టర్లో లయా గారు కనిపిస్తున్నారు. లయా గారు దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మనకి ఇది సినిమాలో కనిపించబోతున్నారు. అక్క క్యారెక్టర్లో లయ, తమ్ముడి క్యారెక్టర్లో నితిన్ కనిపిస్తున్నారు. అక్క ఏదో ఒక ఊరికి ఒక మాట ఇచ్చున్నది, ఆ మాట నిలబెట్టుకోలేని తరుణంలో నితిన్ ఆ ఊరికి వెళ్ళడం, ఆ మాట కోసం కష్టపడడం, ఆ మాట నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఇది స్టోరీ పాయింట్ లా కనిపిస్తుంది. స్టోరీ పాయింట్ ఒక లైన్ తో చెప్పేస్తాడు, మా మన మాట బతుకుండి మనిషి చచ్చిపోయినా మనిషి బతుకున్నట్టే లెక్క, మనిషి బతుకుండి మాట చచ్చిపోతే మనిషి చచ్చిపోయినట్టే లెక్క. ఇలా అంటే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి, లేకపోతే మనిషి బతికినట్టే కాదు అనే పాయింట్తో ఈ స్టోరీ లైన్ అయితే తీసుకొచ్చాడు. ఆ ఆమె ఇచ్చిన లయ ఊరికి ఒక మాట ఇచ్చున్నది కదా, నితిన్ ఆ ఊరికి వెళ్ళడం, ఆ ఊర్లో ఆ ఎంట్రీ షాట్స్ అంతా చాలా బాగున్నాయి. ఆ ఫారెస్ట్ లొకేషన్స్, ఆ యాక్షన్ సీన్స్, అక్కడ గ్రాఫిక్స్ బాగా వర్కౌట్ అయింది. ఆ ఊర్లో ఎంటర్ అయ్యే గ్రాఫిక్ వర్క్స్ ఇవంతా చాలా బాగున్నాయి. అండ్ నిజంగా డిఓపి చాలా బాగుందని చెప్పుకోవాలి, ఫోటోగ్రఫీ చాలా బాగుందని చెప్పుకోవాలి. స్టార్టింగ్ ఆ ఊరు చూపించడమే, ఆ ఊర్లో జనాలంతా నిప్పు రవ్వలు అవి ఉంటాయి కదా, నిప్పు కట్టెలు, అవన్నీ ఎత్తుకొని వెళ్తుంటారు. ఆ దారులు వంపు వంపుగా వెళ్తుంటే అసలు ఆ మనుషులే ఒక పాములాగా వెళ్ళినట్టుంటుంది. ఆ అదంతా చాలా బాగుంది. యాక్షన్ సీక్వెన్స్ బాగుంది. అండ్ నితిన్ బాణాలు విసురుతూ ఒక్కొక్కరిని చంపుతూ వస్తాడు. వాటర్ సీక్వెన్స్ ఏదో చూపించారు. ఇవంతా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నితిన్ కి లయాకి మధ్య, అక్క తమ్ముళ్ళ మధ్య మంచి ఎమోషనల్ కనెక్టివిటీ ఉందని మాత్రం అర్థమవుతుంది. లయ తమ్ముడి నుంచి దూరం అయి ఉన్నది, నిన్ను తమ్ముడు అని పిలవను అన్న కాన్సెప్ట్ లో సినిమా వెళ్తుంది. అట్ the same time ఊర్లో చాలా కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలను తీర్చడానికి నితిన్ వచ్చాడు అన్నట్టుగా కనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే ఈసారి నితిన్ కి హిట్ పక్కా అనిపిస్తుంది. నితిన్ గారు చాలా బాగున్నారు, చాలా డీసెంట్ లుక్ లో చాలా ఎమోషనల్ గా కనిపిస్తున్నారు. సో ఒక పక్క టీజర్, ఒక పక్క ట్రైలర్, ఈ రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బాలకృష్ణ గారిది సెప్టెంబర్లో రిలీజ్ డేట్ ఇచ్చారు, నితిన్ గారిది జూన్ నాలుగో తారీఖు రిలీజ్ డేట్ ఇచ్చారు. ఈ రెండు అనుకున్న డేట్స్ లో పర్ఫెక్ట్ గా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.